చిత్రపురి కాలనీలో జరిగిన మూడు వేల కోట్ల కుంభకోణంపై సీఎం రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయంటూ వస్తున్న వార్తలు సంచలనంగా మారాయి. ఈ వార్తల నేపథ్యంలోనే బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఫోన్ను పోలీసులు సీజ్ చేశారు. దీనిపై స్పందించిన ఆర్ఎస్పీ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కుంభకోణం జరిగిందని ఆరోపణ వస్తే ఆధారాలతో స్పందించాల్సింది పోయి దౌర్జన్యంగా అక్రమ కేసు పెట్టి సెల్ ఫోన్ సీజ్ చేయడమేంటని సీఎం రేవంత్ రెడ్డిని ఆర్ఎస్పీ నిలదీశారు. అంటే కుంభకోణం బరాబర్ జరిగిందనేనా అని ప్రశ్నించారు. దాని నుంచి ప్రజల దృష్టి మరలించడానికే తమ నేత క్రిషాంక్ ఫోన్ను సీజ్ చేశారని ఆర్ఎస్పీ అన్నారు. దీన్నే పోలీస్ భాషలో అటెన్షన్ డైవర్షన్ అంటారని వ్యాఖ్యానించారు. ఈ గ్యాంగుల బ్యాంకుల ముందు తచ్చాడుతూ ఖాతాదారుల మీద రంగు చల్లి వాళ్ల పైసలనెత్తుకొని పారిపోతారని, అలాంటి గ్యాంగులు నేడు తెలంగాణలో రాజ్యమేలుతున్నాయని ఆర్ఎస్పీ విమర్శించారు. కుంభకోణం గురించి సోషల్ మీడియాలో పోస్టు చేస్తే ఫోన్ సీజ్ చేస్తారా? ఇదేనా ప్రజాపాలన అంటూ క్రిషాంక్ ఫైర్ అయ్యారు. ఇదేనా కాంగ్రెస్ చెప్పిన ప్రజాస్వామ్యమని ప్రశ్నించారు. సోషల్ మీడియా పోస్టులు పెడితే తెలంగాణ పోలీసులు కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆరోపించారు. P C C working president M L C Mahesh Kumar Goud ఫిర్యాదు చేస్తే తనపై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారన్నారు. తనకు పోలీసులు నోటీసులు ఇచ్చి మొబైల్ ఫోన్ ను తీసుకున్నారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అనుముల మహానందరెడ్డి అనే వ్యక్తికి సంబంధాలున్నాయని తాను ఆరోపణలు చేశానన్నారు. చిత్రపురి కాలనీలో మూడు వేల కోట్ల అవినీతి జరిగిందని కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ ఆరోపణలు చేశారని, అవే ఆరోపణలు తాను చేశానన్నారు.
ఈ చిత్రపురి సొసైటీలో కోశాధికారిగా కమిటీలో అనుముల మహానందరెడ్డి గారని రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, వారి సోదరులు ఉన్నారు. ఇదిగోండి, ఇది court document. Anumula Mahananda Reddy treasurer treasurer of cine workers society. ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఏమంటారంటే, అసలు ఇక సంబంధమే లేదు, మాకు ఆయన ఎవరో తెలియదు, మేము ఆయన ఎప్పుడూ చూడలేదు అనేసి వారిది వాదన. మరి చూడందే ఈ ఫోటో ఎట్లొస్తుంది? మీకు అసలు పరిచయమే లేకపోతే, ఆయనను ఎప్పుడు కలవనే పోతపోతే, అసలు మీకు ఆయన ఎవరో తెలియకపోతే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, వస్తారా రేవంత్ రెడ్డి గారు కోర్టుకి ఈ ఫోటోను ప్రూవ్ చేస్తారా? ఏం కేసు వేసినా హైకోర్టుకి వెళ్దామా, సుప్రీంకోర్టుకి వెళ్దామా, ఏ కోర్టుకైనా వెళ్దాం. This is Anumula Mahananda Reddy, treasurer of మీ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నట్టే మూడు వేల కోట్ల చిత్రపురి సొసైటీలో భూదందాలు చేస్తున్న దానికి కోశాధికారి అయిన యనుముల మహానందరెడ్డి గారితోని యనుముల రేవంత్ రెడ్డి గారు కనిపిస్తున్నారు మీకు ఈ చిత్రపటంలో. సంబంధం లేకుండానే ఇట్లా ఇదంతా అనేది.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై రేవంత్ రెడ్డి అనేక ఆరోపణలు చేస్తే ఫోన్ సీజ్ చేశామా అని క్రిషాంక్ ప్రశ్నించారు. తాము అణిచివేస్తే రేవంత్ రెడ్డి రాజకీయాలు చేసేవారు కాదన్నారు. తనపై పెట్టిన కేసుపై న్యాయ పోరాటం చేస్తానని, చట్ట ప్రకారం ఫోన్లను జప్తు చేసే అధికారం లేదని సుప్రీంకోర్టు తీర్పు ఉందన్నారు.
ఎంత జల్దీ అయితే మా డిమాండ్ ఏంటిదంటే తక్షణమే ఆ ఫోనుని కోర్టులో డిపాజిట్ చేయాలి. అది రేవంత్ రెడ్డి గారి పోలీస్ దగ్గర ఉంటే సురక్షితంగా ఉండదు. మాకు పూర్తి అనుమానాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మా బేస్ కానివ్వండి, మా గ్రామ స్థాయి కమిటీలు కానివ్వండి, గ్రూపులు కానివ్వండి, అవన్నీ చూడడానికే ఈ ఫోన్ అసలు నిజంగానే ఇంకా మాదాపూర్ పిఎస్లు ఉందా, రేవంత్ రెడ్డి గారి దగ్గర చేరిందా అనేది మాకు ఒక అనుమానం ఉన్నది. దయచేసి పోలీసులను కూడా మేము కోరుతున్నాం, రేవంత్ రెడ్డి గారు చేస్తున్న రాజకీయంలో మధ్యలో మీరు పావులుగా మారకండి.
బడే భాయ్ ఈడీ వంటి సంస్థలను వాడుకుని ఫోన్లు సీజ్ చేస్తుంటే చోటే భాయ్ పోలీసులను వాడుకుని ఫోన్లు సీజ్ చేయిస్తున్నారని B R S party social media convener Y Satish Reddy ఆరోపించారు. తెలంగాణ భవన్లో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. B R S social media convener Krishank ఫోన్ను పోలీసులు సీజ్ చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈడీ అధికారులు వచ్చి ఎమ్మెల్సీ కవిత, వారి పీఏ, పీఆర్ఓల ఫోన్లు సీజ్ చేశారని, తెలంగాణ పోలీసులు B R S social media convener phone seize చేశారని అన్నారు. అసలు ఫోన్ సీజ్ చేసే అధికారం పోలీసులకు ఎవరిచ్చారని ప్రశ్నించారు. ఒకే సంస్థలో శిక్షణ పొందిన రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ ఒకేలా పనిచేస్తున్నారని ఆయన ఆరోపించారు. బడే భాయ్ మోడీ ఈడీ, IT, CBI వంటి సంస్థల్ని ఉసిగొల్పుతుంటే చోటే భాయ్ రేవంత్ రెడ్డి పోలీసులను, ఇంటెలిజెన్స్ ని ఉసిగొల్పుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలని, బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలనే లక్ష్యంతోనే మోడీ, రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని దుయ్యబట్టారు. కాంగ్రెస్, బీజేపీ ఢిల్లీలో కొట్లాడుకుని తెలంగాణలో మాత్రం కలిసి పనిచేస్తున్నారని విమర్శించారు.
ఒక పక్క కేంద్రంలో బడే బాయ్ బడా నిఘా సంస్థలను బడా సంస్థలను వాడుకొని వాళ్ళు ఫోన్లు సీజ్ చేస్తారు. ఇక్కడ చోటే బాయ్ చోటా సంస్థలను వాడుకొని, నిఘా సంస్థలను వాడుకొని, పోలీస్ సంస్థలను వాడుకొని మా ఫోన్లు సీజ్ చేస్తున్నారు. బడే బాయ్ చోటే బాయ్ ఇద్దరు కూడా ఒక సంస్థలో ట్రైనింగ్ అయ్యి ఒకటే పని చేస్తున్నవారు.
ఈ ఇద్దరి లక్ష్యం కూడా ఒకటే, కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా తెలంగాణలో చేయడం ఒకటి, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయడం కోసం ఈ రెండు పార్టీలు ఢిల్లీలో కొట్లాడుకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రెండు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని చెప్పడానికి ఇవన్నీ కూడా నిదర్శనం. మొన్న చూస్తే మీరు ఈడీ కానీ ఇంకోటి కానీ ఆ సంస్థలు వచ్చి కవితక్కని వారి పిఏని పిఆర్ఓల ఫోన్లు సీజ్ చేయడం, ఇక్కడ చూస్తే పోలీసులను అడ్డం పెట్టుకొని మా ఫోన్లు సీజ్ చేయడం, ఇవన్నీ కూడా మీరు ఎంత బెదిరించినా కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పటికీ పోదు. కేసీఆర్ గారు భయపడేటోడు కాదు, కేసీఆర్ గారి సైన్యంగా ఉన్న మేము ఎవరం కూడా భయపడేటోళ్ళం కాదు.